ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో సుదర్శన చక్రం, శ్రీహరి చేతిలో ఉండే సుదర్శన చక్రం విశిష్టతలేంటి, తన చేతిలోనే ఆ చక్రం ఎందుకు ఉంటుంది? పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు నాలుగు చేతులు నాలుగు దశలను సూచిస్తాయి. అయితే వీటిలో ఒక చేతిలో ఉండే అత్యంత శక్తివంతమైన ఆయుధాలలో ఒకటైన సుదర్శన చక్రం విశిష్టతలేంటి, ఈ చక్రాన్ని విష్ణువుకి ఎవరిచ్చారనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. వీడియో పూర్తి చూడండి. వీడియో కానీ నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. హిందూ పురాణాల ప్రకారం శ్రీహరి సమస్త విశ్వాన్ని నియంత్రించే అత్యున్నత శక్తిని కలవాడు. అందుకే తనను విశ్వాసానికి రక్షకుడిగా పిలుస్తారు. మనం నిత్యం చేసే చూసే పూజల్లోనూ విష్ణువు ఫోటోలు, వీడియోల్లో శ్రీ మహావిష్ణువుకు నాలుగు చేతులు ఉంటాయని మనకు తెలుసు. అందులో కుడి చేతిలో పై భాగంలో పద్మం అంటే కమలం పువ్వు, మరో చేతిలో గద, ఎగువ ఎడమ చేతిలో శంఖం. ఇవి మాత్రమే కాకుండా మరో చేతిలో సుదర్శన చక్రం ఉంటుంది. ఈ చక్రానికి విష్ణుమూర్తి ఎనిమిదో అవతారమైన గోపాలునికి అవినాభావ సంబంధం ఉంది. ఈ సందర్భంగా విష్ణువు చేతికి అత్యంత శక్తివంతమైన సుదర్శన చక్రం ఎలా వచ్చింది, తనకు ఈ చక్రాన్ని ఎవరిచ్చారనే ఆసక్తికరమైన విషయం మనము ఇప్పుడు తెలుసుకుందాము. వైకుంఠలోక ప్రాప్తి కోసం ఆ సమయంలో విష్ణువు తాను మొక్కుకున్నట్లు 1000 తామర పువ్వులను సమర్పించాల్సి వచ్చింది. అయితే ఒకటి తక్కువైన సందర్భంలో తన కళ్ళు తామర పువ్వును పోలి ఉందని భావించాడు. అందుకే తనను కమలనయన పుండరీకాక్ష అని కూడా పిలుస్తారు. అదే సమయంలో తామర పువ్వు స్థానంలో తన కళ్ళను సమర్పించాలని నిర్ణయించుకుంటాడు. తన కళ్ళను శివయ్యకు సమర్పించడానికి సిద్ధపడే లోపు శివుడు తన ముందు ప్రత్యక్షమై ఇలా అన్నాడు: ఓ హరి, విశ్వంలో నీలాంటి భక్తుడు లేడు. ఆ సమయంలో శివుడు శ్రీహరికి సుదర్శన చక్రాన్ని సమర్పించి ఈ చక్రం రాక్షసులను నాశనం చేస్తుందని, మూడు లోకాల్లో ఇది సాటిలేని ఆయుధమని చెప్పాడు. అంతేకాదు, ఆ రోజున విష్ణువును పూజించిన వారికి వైకుంఠ లోక ప్రాప్తి లభిస్తుందని వరము ఇచ్చాడు.
ఇంకా అలాగే సుదర్శన చక్రం ఎలా వచ్చిందనే విషయానికి వస్తే, హిందూ పురాణాల ప్రకారం కార్తీక మాసం శుక్ల చతుర్దశి తిథి రోజున శ్రీ మహావిష్ణువు శివయ్యను పూజించేందుకు ఓసారి కాశీకి వెళ్ళాడు. అక్కడ మణికర్ణికా ఘాట్లో స్నానం చేసిన తర్వాత 1000 బంగారు తామర పువ్వులతో శివుడిని పూజిస్తానని మొక్కుకుంటాడు. అయితే సంప్రోక్షణ తర్వాత విష్ణువు పూజను ప్రారంభించే వేళ శివయ్య తన భక్తిని పరీక్షించాడు. ఆ సమయంలో ఒక తామర పువ్వుని తగ్గించాడు. చెప్పాను కదా ఇంతకు ముందే తామర పువ్వు ఎందుకు తగ్గింది అని చూసేసాం కదా. అలాగే మహావిష్ణువు ధరించే ఆభరణాలు, ఆయుధాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. విష్ణువు 4 చేతులు జీవితంలోని 4 దశలను సూచిస్తాయని పురాణాల్లో పేర్కొనబడింది. అందులో మొదటిది జ్ఞాన సాధన, రెండవది కుటుంబ జీవితం, మూడవది వనవాసం, నాలుగవది లోకాన్ని త్యజించడం. అలాగే తన 2 చెవుపోగులు జ్ఞానం, అజ్ఞానం, ఆనందం, దుఃఖం రెండో వ్యతిరేక విషయాల కలయికను సూచిస్తాయి. అలాగే ఇంకొక రూపమైన శేషనాగ రూపం. మహావిష్ణువు శేషనాగ పడగపై శయనించి ఉండడం మనం దేవాలయాల్లో చూస్తుంటాం. ఇలా ఉండడం అంటే ఒక వ్యక్తి సుఖం, దుఃఖం అన్నీ ఒకేసారి ఎదుర్కోవాల్సి వస్తుందని నమ్ముతారు. అంటే జీవితం ఆనందంతో పాటు బాధను అనుభవించే వ్యక్తి ద్వారా బ్యాలెన్స్ అవుతుంది. అందుకే పాములపై పడుకొని నవ్వుతూ జీవిత సత్యాన్ని బోధిస్తాడు శ్రీ విష్ణువు. ఇంకా పురాణాల ప్రకారం మహావిష్ణువుకు 10 అవతారాలు ఉన్నాయి, దశావతారాలు. అందులో ఒకటవది మత్స్యావతారం, రెండవది కూర్మ అవతారం, మూడవది వరాహ అవతారం, నాలుగవది నరసింహ అవతారం, 5 వామన అవతారం, 6 పరశురామ అవతారం, 7 శ్రీరామ అవతారం, 8 శ్రీకృష్ణ అవతారం, 9 బుద్ధావతారం, 10వది కల్కి అవతారం. అయితే కల్కి అవతారం ఇంకా తీసుకోనప్పటికీ భూమిపై పాపం, చెడు పెరిగినప్పుడు కలియుగం అంతంలో విష్ణువే స్వయంగా కల్కిగా అవతరించి అధర్మాన్ని నాశనం చేసి ధర్మాన్ని కాపాడుతాడని చాలామంది నమ్ముతారు. ఇప్పుడు మనకి బుద్ధావతారం కాబట్టి ఇంకా 9వ అవతారం నడుస్తూ ఉంది.
ఇది అందరికీ తెలిసిన విషయమే. ఈ వీడియోలో ఈ అంశాలు మీకు కానీ నచ్చినట్లయితే మీ స్వంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే షేర్ చేసి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం మన ఛానల్ Adhyathmika Gnyanamని చూస్తూనే ఉండండి. ఓం నమో నారాయణాయ.